రాజు.
Sir please sir, చూడండి సార్, సార్ ప్లీజ్ సార్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఇదే ఆయన.
నమస్కారం సార్. నమస్కారం సార్. ఒక్క ఫోటో సార్.
టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగినా తెలుసు.
నాకు పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
S4 లో కూర్చోండి.
S7 ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, S7 లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
పోరలు మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి venky?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను.
Momo, do you all have reservation tickets?
ఏదో అడుగుతుంది చూడరా.
నిప్పు Nagaraj telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiot.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో పవర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
Excuse me.
ఎవడది?
మీ నెంబర్లు ఎంత?
నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే, ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో. కూర్చోరా.
I'm Gazala from Washington DC, CEO Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటారు. పక్కరా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటావేంటి?
సఫారీ
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? 20 days back reservation చేయించారు సార్. నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington DC.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే venky, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నాం పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా, తను ఎనీ టైం వచ్చేవచ్చు.
మీరు రండి.
అబ్బా!
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరలవే నవగా మది తప్పి కొరరే మతాల అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్!
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
అయ్యో బాబు, నర్సీపట్నం వచ్చేసింది. వస్తుందా రాదా? జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే. ఏంటి ఇంకా రాలేదు మరి? అది లేండి.
మీరు?
నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణికండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి రండి, బైక్ రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
52.
రండి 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 రండి. బొక్క గారు కాల్ తీయండి.
అరే
మీ నంబర్ ఏమన్నారు?
52.
రండి. ఏమ్మా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు, నీ సీట్లో కూర్చో. ఎలా రండి మీరు, రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా.
చూశారా, ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడు సైడు వీడు ఎదవనా ఆవిడ తెలియదేంటి?
మారే.
సార్, గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం. S7 berth numbers 52, 53.
అయ్యో, ట్రైన్ స్టార్ట్ అయింది, నాన్నగారు ఇంకా రాలేదు.
ఏంటి అంకుల్ ఇంకా రాలేదా?
అవ్వ శ్రావణి వచ్చేస్తున్నా.
కంగారు పడకండి, ఇలాంటప్పుడు షార్ప్గా ఆలోచించాలి. ఒక్క నిమిషం.
నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా?
ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు.
నేను అడిగింది అది కాదమ్మా, ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని.
52 Sravani, 53 Prasadarao అంటే మామగారు అనమాట. రండి సార్, రండి రండి, రండి, పెట్టి లేండి, రండి రండి రండి, చేయలేండి చేయలేండి, రండి రండి లోపలికి రండి. రండి సార్ రండి, కాదు తీయండి తీయండి.
ప్యాసింజరా పోటరా?
రండి, జరగమ్మా జరగా, కూర్చోండి, ఏం పర్వాలేదు, అంతా మన మంచికే.
Thank you.
మీ గురించి శ్రావణి గారు చాలా కంగారు పడ్డారండి.
నీకు మా అమ్మాయి తెలుసా?
లేదు, కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు.
అరే నా పేరు కూడా తెలుసు.
కంగారు పడకండి, చాట్లో చూశాను.
ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది?
ఇదిగో ఇతనే.
This guy.
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి షిట్.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళలో వస్తున్నానంటే ఫీల్ అవుతారు ఏంటండి? ఆ పెద్దని బయట ఉండిపోయాడు కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్.
అవును సార్, మా నాన్న కోసమే చైన్ లాగారు.
ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది, లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది.
అది కాదు సార్.
శ్రావణి గారు ఏదో షార్ప్ గా నేను కడతాను కదా, నేను కడతాను.
నేను కడతాను.
ఏం పర్లేదు ఏం పర్లేదు, నేను కడతాను సార్.
నేను ఇస్తాను.
మీరెందుకండి కంగారు పడతారు? కడతా అన్నాడుగా, కట్టమండి.
ఒక్క గారు ప్లీజ్.
అది కాదండి పాపం.
నువ్వు ఊరుకోమ్మా. పాపం పాపం అంటావంటే ఇప్పుడు చైన్ లాగాడు, రాత్రి మెళ్ళో గొలుసులు అవుతాడు. Who is responsible for that?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నా వల్ల ఎవరు నష్టపోకూడదు నాగరాజు గారు, తీసుకోండి.
డ్యూటీ కోసం తప్పదు my dear fan, తప్పదు.
నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా, దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
లొల్లేదువా?
అది చూడండి సార్, మా కూడా తాగేస్తా అంటున్నాడు.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా భయ్.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
ఏ, పోరా. నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, గీ వాటి లీడ పెట్టు, ఈ బాటి
అలా మాత్రం చేయకూడదు సార్.
అది చిన్న పిల్లలు తాగకూడదు.
ఇది చిన్న పొరలు తాగొద్దా?
అవును సార్.
ఏం రో ఇది? ఏ, ఆగురా. అరే, అది చూడండి.
అదే.
ఏ, వద్దులే. ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్, ఇంతేనండి.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగుకూడదు.
అలాగే వాడు.
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరు అనుకో, కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా పొట్టి నాయనా.
ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
Okay.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్ద పడుకుంటున్నాడు కదా, మీరు బ్యాగ్ ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
Bag అని చెప్తాను.
నేను దాచి పెడతాను, లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి. మీ అందరికీ శుభవార్త, అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి. మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
49 ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది చెప్తా.
దేనికి?
49 రాహుల్. రాహు కాదు, రాహుల్. మేల్ 25 నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నా కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
సూరిబాబు అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్ 49. ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
ఈ టైం గోదావరి
సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
సూరిబాబు వచ్చేస్తున్నాడు రా.
రానీరా, వాడు ఎక్కాలి కదా. వాడిని హైదరాబాద్ దాకా ఇలాగే ఉరికిద్దాం.
కొంచెం
ఆ బ్యాగ్ ఇలాండి, ఆ బ్యాగ్ ఇలాండి, ఇలాండి బాబు.
రిజర్వేషన్ ఉందా?